Hi friends, welcome back to our channel. ఇది నిన్నటి vlog అనమాట, శనివారం రోజు. నిన్న అక్కకి ఏదో పార్సిల్ వస్తే ఇద్దామని వెళ్ళాను. వెళ్ళా కదా అని చెప్పేసి పార్సిల్ ఓపెన్ చేయమంది. నేను ఇంకా ఇంత పెద్దగా ఉంది బాక్స్, ఏదన్నా కిచెన్ ఐటమ్ ఏమో అనుకున్నాం. సరే ఓపెన్ చేద్దామని ఆతృతగా అసలు ఎంత ఇంట్రెస్ట్గా ఓపెన్ చేశాను. బాక్స్ ఇంత పెద్దగా ఉంది, లోపల ఇంకెంత ఐటమ్ ఉండిద్దో అని ఓపెన్ చేసి తీరా చూస్తే చిన్న బాక్స్లో ఇంకో బాక్స్ ఉందనమాట. అయినా కానీ దాంట్లో కూడా ఇంకేమైనా ఉండిద్దేమో అని అదొక ఇంట్రెస్ట్ అనమాట ఆడవాళ్ళకి ఎవరికైనా. నాకు తెలిసి చాలామందికి అలాగే ఉండిద్ది. చూసి ఓపెన్ చేశాను, దాంట్లో బాక్స్ ఉంది. చూస్తే మీరు కూడా షాక్ అవుతారు. షాక్ అవుతానని చెప్పేసరికి ఏదో పెద్ద ఇంట్రెస్ట్ పోయింది అనుకున్నారు. లేదండి, బ్రెడ్ పెట్టుకునే బాక్స్. నేను బాక్స్ చూడగానే దారపుంట్ల బాక్సే గుర్తొచ్చింది. ఎందుకంటే టైలరింగ్ చేస్తా కదా, మనం అక్కడ దాకే ఆలోచిస్తాం. కానీ అక్క వాళ్ళు చూడండి, అది బ్రెడ్ పెట్టుకోవడానికంట బాక్స్ బాగుంది కదా, ఎంత బందోబస్తుగా పంపించారో. దానిపైన చూడండి, అది దాని మూత అనమాట, ఎంత బాగుందో. నాకైతే బాగా నచ్చింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా అక్క అక్కకి ఆ బాక్స్ ఇచ్చి కాసేపు కూర్చొని, అంటే ప్రతి సంవత్సరం మేము ఆషాఢ మాసంలో అమ్మవారికి సారి తీసుకుని వెళ్తామన్నమాట మాకున్నంతలో. ఈ సంవత్సరం కూడా అదే ప్లాన్ అయితే వేసింది. మాకు లక్కీగా ఇంకా మేమంటే మంగళవారం వెళ్దామని ఫిక్స్ చేసుకున్నాం. లక్కీగా వారాహిదేవి నవరాత్రులు అంటే నేను శనివారం నుంచి పక్కన ఆంటీ చెప్పింది అనమాట నాకు. ఆ రోజు అంటే మంగళవారం రోజు వారాహిదేవి అవతారమే, అందుకని చెప్పేసి ఆ రోజు వెళ్దామని మేమైతే ఫిక్స్ చేసుకున్నాం. నేను పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టి అక్క దగ్గరికి వెళ్ళాను అనమాట. అందుకని నన్ను ఎత్తుక్కుంటూ అనూష వచ్చింది, ఏంటి అక్క మిషన్ ఇంకా పెట్టలేదని. ఇంకా ఇద్దరం కలిసి మిషన్ దగ్గరికి ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వచ్చి తనైతే ఈ డ్రెస్ అయితే కట్ చేసుకుంటానంది. లాంగ్ ఫ్రాక్ అనమాట. లాంగ్ ఫ్రాక్కి పైన ఇది వేసుకుంటే బాగుండిద్ది. అంటే ఇది పళ్ళు వైపు అనమాట, పళ్ళు అనమాట. ఇది పళ్ళు, అదేమో బ్లౌజు. పళ్ళు కన్నా బ్లౌజే బాగుంది ప్లెయిన్గా అని చెప్పేసి అదైతే స్టిచ్ చేసుకోమని చెప్పా. ఇంకా నేను స్నానం చేసి వచ్చి ఒక బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నాను. అది మోడల్ బ్లౌజ్ అనమాట. చూడండి, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా నేను ఏరో ఛానల్లో పెట్టాను. ఏరో ఛానల్ అంటే నేను ఇది మన ఛానల్లో ఫస్ట్లో నేను టైలరింగ్ వీడియోస్ పెట్టాను, తర్వాత లాక్స్ పెట్టా కదా. ఇప్పుడు మళ్ళీ టైలరింగ్స్ వీడియోస్ పెడితే అంత రీచ్ ఉండట్లేదు ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి నన్ను చాలామంది టైలరింగ్ కోసమే సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, వాళ్ళ కోసం నేనైతే సపరేట్గా టైలర్ సుమా అనే ఛానల్ అయితే ఒకటి ఓపెన్ చేశాను మొన్న. ఈరోజు మంచి రోజు అని చెప్పేసి ఈరోజు అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే దాంట్లో పెట్టానండి వివరంగా, అంటే వెనక్కి నెక్ ఎలా పెట్టుకోవాలనేది చూడండి ఫ్రెండ్స్. లింక్ కామెంట్లో పెడతాను. ఆ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. ఈ ఛానల్ ఎలా సపోర్ట్ చేశారో సేమ్ అలాగే అది కూడా సపోర్ట్ చేయండి. దాంట్లో అన్ని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోసే పెడతాను. మీకు ఏ మోడల్ అంటే ఆ మోడలు ఈజీగా ఇంట్లోనే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా కుట్టుకునే విధంగా అయితే నేను దాంట్లో చూపిస్తానండి. సపోర్ట్ చేయండి. బ్లౌజ్ అయితే నేను కటింగ్ ఆల్రెడీ పెట్టేశాను దాంట్లో, చూడండి, లింక్ కింద పెడతాను. ఇంకా మిషన్ అయితే దిగి సాయంత్రం పూట అంటే ఆంటీ నైట్ ఎనిమిదింటికి అలా పూజ చేసుకోమంది. ఎందుకంటే అమ్మవారికి చీకటి పడ్డాక పూజ అయితే చేసుకోవాలంటే నాకు కూడా పెద్దగా తెలియదండి ఇవన్నీ. పక్కన ఆంటీ వాళ్ళు చెప్తే వాళ్ళని చూసి నేను ఫాలో అవటమే అంతే.
ఆల్రెడీ మనం ఇంట్లో చికెన్ అవి తింటాం కదా వారంలో, అందుకని చెప్పేసి పసుపు నీళ్ళు చల్లుకుంటే ఎలాంటి దోషాలు ఉండవని చెప్పేసి పసుపు నీళ్ళు అయితే చల్లేసుకున్నాను. ఎటు పసుపు నీళ్ళు కలిపా కదని కాళ్ళకు కూడా పసుపు రాసేసుకున్నాను అనమాట. పూజ అయితే చేద్దామని. పూజ చేసుకోవడానికి ఇంట్లో అయితే ఏం లేవు, అంటే వన్ నైవేద్యం చేయడానికి ఏం లేవు ఫ్రెండ్స్. ఎందుకంటే అప్పటికప్పుడు అంటే ఏం చేయలేకపోయాను నేను. అదే విషయం ఆంటీ చెప్పాను, అంటే దీపం పెట్టుకోమ్మా ఈరోజు మంచిదని చెప్తే ఏం చేసుకోవాలంటే మనకున్నంతలోనే ఏదో ఒకటి మనకు నచ్చిందే దేవుడి దగ్గర పెట్టి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే చాలు, ఓ హంగామా చేయాల్సిన అవసరం లేదండి. కాకపోతే నేను ఎప్పుడు అలాగే చేసేది. కాకపోతే కనీసం ఏదో ఒకటి చేయాలన్నా కానీ ఆ టైంలో నేనేం చేయలేకపోయాను. శనివారం కదా, మిషన్ దిగేసరికి లేట్ అయిపోయింది. ఆల్రెడీ కొత్త ఛానల్ పెట్టుకున్నాను అని చెప్పా కదా, దానికి టైలరింగ్ వీడియో ఒకటి తీసి దాని కటింగ్ అని స్టిచ్చింగ్ అన్నీ ఎడిటింగ్ చేసుకునేసరికి లేట్ అయిపోయింది. అందుకని నేనేం చేయలేకపోయాను. కాకపోతే ఉన్నంతలో పూజ అయితే చేసేసుకున్నాను. పూజ అయితే అయిపోయింది. మనం ఎప్పుడు పూజ చేసుకున్నా ఇంట్లో ఇలా ధూపం కానీ ఏదైనా స్టిక్ కానీ ఉంటే ఇలా అంటించుకుంటే నిజంగా ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఉండిద్ది. ఎలాంటి గొడవలు కూడా ఉండవండి ఫ్రెండ్స్ ఇంట్లో. ఒకసారి ట్రై చేయండి. నాకైతే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది ఆ ధూపం వల్ల. ఇంట్లో మంచి స్మెల్ వస్తుంది కదా ఇల్లు, ఆటోమేటిక్గా ఇల్లు అనేది పాజిటివ్ ఎనర్జీతో ఉండిద్ది. శనివారం కలిసి వచ్చింది నాకు, అందుకని చెప్పేసి నేను పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా పూజ అంతా అయిపోయాక శనివారం రోజు నేను భోజనం చేయను కదా, అందుకని టిఫిన్ చేసుకున్నాను. అంటే ఏ చపాతీలు ఏ చేసినా కానీ లేట్ అయిపోద్ది, ఉప్మా అయితే తొందరగా అయిపోద్ది అని చెప్పేసి ఉప్మా అయితే చేసేసుకున్నాను. ఎందుకంటే ఉప్మా కొంచెం మరీ ఎక్కువ తినలేకపోయినా తినొచ్చులే అని బాగానే ఉండిద్ది. నాకు బొంబాయి రవ్వ ఉప్మా అంటే కొంచెం ఇష్టం గోధుమ రవ్వ ఉప్మా కన్నా, అందుకని అదే చేసుకున్నాను, గట్టిగా కాకుండా జోరు జోరుగా. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.